అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నా పేరు మధుసూదన్. నే- ఆ- నేను ఆదావి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ చైర్మన్. ఈరోజు మా ఎండి గారి రాజేష్ గారి బర్త్డే. రాజేష్ గారికి బర్త్డే విషెస్ చెప్తూ ఈరోజు ఆఫీస్లో బర్త్డే వేడుకలు జరిపాము. అలాగే మా ఆదావి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో హెచ్ఎండిఏ, డిటిసిపి, ఫామ్ ల్యాండ్, అన్ని రకాల ఫ్లాట్స్ ప్లస్ అన్ని డెవలప్మెంట్స్ తోటి మేము కస్టమర్లకు అందుబాటులో పెడుతున్నాము. అతి తక్కువ ధరలో అందరికీ చేరువలో ఉండేటట్టుగా, ప్రతి ఒక్కరూ ఫ్లాట్ తీసుకునే విధంగా, అందరికీ వీలయ్యే విధంగా మరి తక్కువ రేట్లో మేము ఫ్లాట్స్ అందిస్తున్నాము. మా వెంచర్స్ హైవేకి, వరంగల్ హైవేకి చాలా చేరువలో, చాలా దగ్గరలో, మంచి లొకేషన్లో వెంచర్స్ అన్నీ ఉన్నాయి. మీరు విజిట్ చేసి వెంచర్స్ని చూసి కొనుగోలు చేయాల్సిందిగా కోరుచున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్, ఆదావి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్. ఈరోజు నాకు బర్త్డే విషెస్ తెలిపిన ప్రతి ఒక్క మార్కెటింగ్ మిత్రుడికి, మా మిత్రుడు మధుసూదన్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆదావి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ యొక్క ఎయిమ్ ఏంటి అంటే, ఒక కామన్ మ్యాన్ కూడా తనకంటూ ఒక ప్లాట్ ఉందనే ఉద్దేశంతో హ్యాపీగా ఉండాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. మన కంపెనీలో farm lands, D T C P, H M D A ventures అందుబాటులో ఉన్నాయి. అది కూడా మార్కెట్లో ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి అందుబాటు ధరలో మన వెంచర్స్ అనేది ఉన్నాయి. ఈ నెల ఆఫర్, శ్రావణ మాస ఆఫర్ పురస్కరించుకొని మనము కస్టమర్కి ముప్పై రోజుల్లో ఎవరైతే ఫుల్ పేమెంట్ కడతారో మన కంపెనీలో ఉన్న వెంచర్లో వాళ్ళకు ఎలక్ట్రిక్ స్కూటీ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క కస్టమర్ వినియోగించుకొని ప్లాట్ కొనుగోలు చేస్తారని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాము. మరొకసారి అందరికీ విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.